నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పుతో జంతికలు. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. జంతికలు చేయడం కోసం ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి. మెత్తన బియ్యం పిండి తీసుకోవాలి. పుట్నాల పప్పు వచ్చేసి ఈ గ్లాసులో సగం పుట్నాల పప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని ఈ రెండు ఒకసారి బాగా జల్లించుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. 1 స్పూన్ వాము వేసుకోవాలి. ఈ పిండినంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిలో వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి. అలాగే వాటర్ని కూడా మరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ అయితే చాలా మరిగిపోయిందనమాట. ఇలా మరిగించుకుని వేసుకోవాలి. ఈ గట్టితో నేను 3 గట్టెలు ఆయిల్ వేసాను. ఈ పిండినంతా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత చేత్తో కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఎలా ఉండ చేసుకుంటే అలా ఉండవ్వాలన్నమాట. ఇప్పుడైతే మరిగించుకున్న వేడి నీళ్ళు వేసుకుని స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా వేడి వేడి వేయడం వల్ల జంతికలు గుల్లగా వస్తాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. పిండినంతా ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకా వేడిగానే ఉంది ఈ పిండి అయితే. ఇలా కొంచెం పక్కకు పెట్టుకుని ఆ తర్వాత కొంచెం పిండిని తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని ఒకేసారి వాటర్ వేయకుండా అలా కొంచెం కొంచెం తీసుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ జంతికలు వేసుకోవాలి. ఇప్పుడైతే జంతికలు చేసుకుందాం. ఒక పేపర్ మీద ఇలా జంతికలు వేసేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ జంతికలను వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, జంతికలు అయితే చుట్టేసాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టాను. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఈ జంతికల్ని వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవి తీసేసుకుని వేరే బౌల్లోకి వేసుకుని మిగతాయి కూడా అలానే ఫ్రై చేసేసుకోవాలి. ఈ జంతికలు చూడండి, మా బాబుగారు చుట్టాడు. ఈ చిట్టి చిట్టి జంతికలు కూడా చేశాను. ఈ జంతికలు అయితే చాలా బాగున్నాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే బియ్యం పిండి పుట్నాల పప్పుతో జంతికలు అయితే రెడీ.
మా రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.